హాయ్ ఎవ్రీవన్, మా మాస్టర్ బెడ్రూమ్ కబోర్డ్కి ఎంత ఖర్చు అయిందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో కంప్లీట్గా చూసేయండి. మీకు అంటే బిట్ టు బిట్ ఎంత ఏం పెట్టించుకుంటే ఎంత ఖర్చు అవుతుంది, ఏ బడ్జెట్లో అవుతుంది, మాకు ఎంత అయింది అన్నది కంప్లీట్గా చెప్తాను. మాకు అన్ని సెల్ఫ్సే ఉన్నాయండి. జస్ట్ ఒక డ్రెస్సింగ్ అద్దం దగ్గర మాత్రమే బాక్సెస్ పెట్టించాను. సో మెయిన్గా చెప్పాలంటే సెల్ఫ్స్ ఉన్నాయనుకోండి నార్మల్ ఖర్చు అవుతుంది, అంటే మనకి ఫీట్ వైజ్ ఇంత తీసుకుంటే అంతే ఖర్చు అవుతుంది. సెల్ఫ్స్ లేకుండా మనకు కబోర్డ్ కావాలనుకుంటే డబల్ ఛార్జ్ అవుతుంది. మాకు 1 ల్యాక్ దగ్గర దాకా అయింది మాస్టర్ బెడ్రూమ్కి 1 ల్యాక్ అయిందండి. సో మనకి ఇంకా హెవీ చేయించుకోవాలనుకుంటే 4 ల్యాక్స్ కూడా చేయించుకోవచ్చు. సో మనకి బడ్జెట్లో సరిపోతుంది అనిపించింది కాబట్టి మేము మీడియంలో హై క్వాలిటీ తీసుకున్నాం అన్నమాట. సో మనకి షైన్ ఎక్కువ ఉండాలి, గ్లాస్ ఫినిషింగ్ డబల్ రావాలి, సో అలా అనుకుంటే మనం ఐటమ్ చేంజ్ అవుతుంది, అమౌంట్ కూడా చేంజ్ అవుతుంది. సో ఏదైనా పిండికి దగ్గర రొట్టె అన్నట్టుగా మనం సెలెక్ట్ చేసుకున్న ఐటమ్ను బట్టి ఛార్జెస్ అనేవి ఉంటాయి. సో మనకు వచ్చేసి కబోర్డ్ ఫ్రేమింగ్ 78.11 SFT ఉందండి. సో మాకు వచ్చేసి 49 చేంజ్ అయింది, అంటే దగ్గర దగ్గరగా 50,000 రూపీస్ అయింది. దీనికి మాలియా ఫ్రేమింగ్ కూడా ఉంది కాబట్టి 33.78 SFT. దీది కూడా దగ్గర దగ్గరగా మనకి 29 + 9 9 అయింది కాబట్టి 30,000, అంటే ఇటు కంప్లీట్గా ఇటు సైడ్ కబోర్డ్కి మనకి 80,000 దాకా అయింది. మీరు ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే సెల్ఫ్స్ ఉన్నాయి కాబట్టి 80,000 అయింది. సెల్ఫ్స్ లేకుండా అంతే సేమ్ మెజర్మెంట్స్కి మీకు డబల్ ఛార్జ్ అవుతుంది సెల్ఫ్స్ లేకుండా. అంటే 80కి మనకి 1,60,000 50,000 అలా అవుతుంది. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది. సో మళ్ళీ ఏంటంటే చేంజెస్ ఉంటాయి మనకి సెల్ఫ్స్ విడ్త్ హైట్, సో దాన్ని బట్టి అమౌంట్ అనేది అందరికీ ఒకేలాగా అవ్వదని మెయిన్గా చెప్తున్నాను. సో కలర్ కాంబినేషన్ వచ్చేసి కంప్లీట్గా మనకి లైట్ వుడ్, క్రీము, మనకి వైట్ అండ్ చాక్లెట్ కలర్ ఇలానే ఉంటుంది కంప్లీట్గా. Doors, windows, cupboard, POP. So maximum మీరు ఒక్కొక్క షాట్లో చూస్తుంటారు, అదే కాంబినేషన్లో తీసుకున్నాం. ఇది వచ్చేసి మనకి బాత్రూమ్ పైన ఉంది చూడండి. సో దీనికి వచ్చేసి మాకు ఇండివిజువల్గా మాల్యా ఫ్రేమింగ్ ఉంది కాబట్టి దీనికి వచ్చేసి మనకి 6,000 రూపీస్ అయింది, జస్ట్ ఫ్రేమింగ్ డోర్. ఇది వచ్చేసి ఫోల్డింగ్ టేబుల్ ఆదిత్యకి గిఫ్ట్ పర్పస్లో చేయించారు. మేము ఎలాగైనా చేయించుకుందాం అనుకున్నాం స్టడీ టేబుల్. సో మేము స్టడీ టేబుల్ కంటే ఎక్కువ దీన్ని ఐరన్కి, ల్యాప్టాప్కి అలా యూజ్ చేసుకుంటాము. సో దానికి ఎక్కువ యూజ్ అవుతుంది అనమాట. సో మెయిన్గా చెప్పాలంటే ఇది చాలా యూజ్ అవుతుందండి, అందరి ఇళ్ళలో పెట్టుకోవాలి నన్ను అడిగితే. ఈ బాక్స్ పెట్టించాను కాబట్టి ఇది ఎక్కువ అయింది. సింపుల్గా పెట్టించాను, మిర్రర్ కూడా పెద్ద ఏం హెవీ ఉండదు, సింపుల్కే 6,000 అయింది. హెవీ డ్రెస్సింగ్ టేబుల్ కావాలంటే మ్యాక్సిమం మినిమం మనకి 30,000 రూపీస్ అయితే హెవీగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సింపుల్గా ఇంత సరిపోతుంది నాకైతే. జస్ట్ మిర్రరు, జస్ట్ మనం రెగ్యులర్గా వాడే కోంబు, పర్ఫ్యూమ్ అంతే 2 బాక్సులు పెట్టించాను, 6,000 అయింది. సో ఇంకా నెక్స్ట్ ఏముందండి, మనకి లాకర్స్ ఉంటాయి కదా, అవైతే ఖచ్చితంగా అవసరమే కబోర్డ్ చేయించుకున్నాక. మనకి ఫ్రంట్ సైడ్ లాకర్ వచ్చినా మళ్ళీ మనకి లోపల సీక్రెట్ లాకరు, నార్మల్ లాకరు అలా అవసరమే. మేము 3 పెట్టించాము. సో ఏంటంటే 3లో ఒకటి సీక్రెట్ లాకర్ ఉంటుంది, నార్మల్గా 2 మనకి డ్రా లాకర్స్ ఉంటాయి. సో ఈచ్ వన్ మనకి 2,000 రూపీస్ ఉంటుందండి లాకర్కి వచ్చేసి. సో నేను అది షార్ట్ పెడతాను ఇండివిజువల్గా ఎలా ఉంటుందన్నది తీసి చూపించి మీకు. ఈ పైంది కిందిది నార్మల్ లాకర్స్ అన్నమాట, డ్రా లాకర్స్. అవి రెండు తీస్తే లోపల సీక్రెట్ లాకర్ ఉంటుంది. దీనికి 2,000 2,000 2,000 అంటే 3 పెట్టించాం కాబట్టి 6,000 రూపీస్.
సో మనకి కంప్లీట్గా 1 ల్యాక్ దాకా అయిందండి. సో కంప్లీట్గా 1 ల్యాక్లో అయింది, అందరికీ 1 ల్యాకే అవుతుందని ఏం లేదు. నేను మెయిన్గా చెప్తున్నా కదా, సెలెక్ట్ చేసుకున్న మెటీరియల్ అండ్ విడ్త్, హైట్ దాన్ని బట్టి మెజర్మెంట్స్ని బట్టి చేంజ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో ఎలా ఉందో మీరు తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు కమెంట్ చేస్తేనే ఏదైనా మిస్టేక్స్ ఉన్నా నేను సర్దిద్దుకొని చెప్పడానికి అవకాశం కూడా ఉంటుంది కదా. సో మెయిన్గా చెప్పాలంటే ఇదే అండి, కంప్లీట్గా ఇందులో ఏ ఐటమ్స్ లేవు, జస్ట్ బెడ్స్, ఏసీ తప్ప బయటకి ఏది కనబడదు అంతే. అంటే యూజ్ అయ్యే మట్టుకు మాత్రమే కబోర్డు పెట్టించాము, హెవీ అయితే ఎక్స్ట్రా పెట్టివ్వలేదు. మీరు చూస్తున్నట్లయితే మీకు అర్థమవుతుంది, ఎక్కువ ఏముండదు, అంత హెవీగా కూడా ఉండదు, సింపుల్గా ఉంటుంది. మాకు డబ్బులు కూడా సింపుల్గానే అయినాయి, 1 ల్యాకే. సో అందుకని చెప్తున్నా, మెయిన్గా మేము రూట్ లైట్ వైట్ పెట్టిద్దాం అనుకున్నాము. సో నాకెందుకు బ్లూయే పెట్టించాలనిపించి బ్లూయే పెట్టించాను. సో నార్మల్గా ఆ లైట్స్ ఉంటాయి కదా, అవి వైట్లో వచ్చాయి కాబట్టి ఇది బ్లూలో పెట్టించాము. దాని షాడోనే మనకి కబోర్డ్ పైన పడుతుంది మీరు అబ్జర్వ్ చేసినట్లయితే. సో మనకి ఇంకొకటి ఏంటంటే ఇల్లు అన్నాక చాలా అంటే మనకి అందులో మిస్టేక్స్ అవుతాయి. మనం ఎంత దగ్గరుండి చేపించుకున్నా మిస్టేక్స్ అవుతాయండి. నాకైతే ఒక 4-5 మిస్టేక్స్ దగ్గరుండి మరి నేను చేసిన మిస్టేక్స్ కూడా ఉన్నాయి ఇందులో. నీకు కంప్లీట్గా హోమ్ టూర్ చేసినప్పుడు చూపిస్తానండి. హోమ్ టూర్ చేయాలంటే ఫస్ట్ ఇల్లంతా సర్దాలి కదా. <laughs> Thank you for watching. Please subscribe.